పోతన భాగవతము చతుర్ద స్కందము రెండవ భాగము. అనఘా మాధవ నీవు మా వలనే కర్మారంభివైయుండియున్ విను తత్కర్మ ఫలంబు బొంద వితరల్ విశ్వంబునన్ భూతికై అనయంబున్ భుజించు నిందరగరం వర్ధిన్ నిన్నుంజేరగై కొనవే మందుము నీ చరిత్రమునకున్ గోవింద పద్మోదర. ఋషులిలా అనిరి, ఓ మాధవ, నీవు మావలనే కర్మలను ఆచరించి వాడవైనను ఆ కర్మ ఫలములను పొందవు. విశ్వమునందు అందరును సంపదల కొరకై ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని పూజింతురు. ఆ లక్ష్మీదేవియే నిన్ను కోరి నీ దరి చేరదలిచిన స్వీకరింపవు. నిన్నెట్లు తెలుసుకొనగలము ఓ పద్మనాభ గోవింద. కరచరణాది కాంగములు గల్గియు మస్తము లేని మొండెమున్ బరువడి నొప్పకున్న గతి పంకజలోచన నీవు లేని అధ్వరము ప్రయాజులుంగలిగి తద్దయనొప్పకయున్న ధీయుడన్ శ్రీహరి ఇటు నీదురాక శుభమయ్యరమాధిప మమ్ముగానవే. యజమానినైన ప్రసూతి ఇట్లనెను, ఓ రమాపతి, కర చరణాది అంగములున్నను తలలేని మొండానికి ప్రయోజనమే ఉండనట్లు నీవు లేని ఈ యాగము యాజ్ఞికులకు ఉన్నను సఫలత చెందదు కదా. శ్రీహరి నీ యొక్క రాకచే నీ కార్యము శుభప్రదమయ్యను, మమ్ము గావుము. హరి భవదీయ తత్వము సమంచిత భక్తి నెరుంగ నేను నా సరసిజ సంభవాదులను జాలరు. సత్వగుణాశ్రయుండవున్ బరుడవు నిర్గుణండువు బ్రహ్మమునై తగునీగునిప్పుడిందరము చతుర్విధార్థ ఫలదాయక ముఖ్యదమాదరింపుమా. శబ్దబ్రహ్మ ఇలా అనెను, ఓ శ్రీహరి, నీ యొక్క నిజతత్వమును గాని ఉత్తమ భక్తి గాని నేను ఎరుంగను. నేనే కాదు, ఈ చతుర్ముఖ బ్రహ్మాదులు కూడా ఎరుంగజాలరు. గుణాతీతుడివే గాని శుద్ధ సత్వ గుణమునే ఆశ్రయించి ఉన్నవాడవు, పరాత్పరుడవు, నిర్గుణుండవును బ్రహ్మమును అయిన వాడవు. ఓ పరమార్థదాయక, మేమంతా నీకు మ్రొక్కుచుంటిమి, మమ్ము ఆదరింపుము.
పరికింప నీ విశ్వ పరిపాలనమునకై అర్ధిగుణ వ్యక్తుడైన ఎట్టి నారాయణుని పాదనళినముల్ సేవించి బ్రహ్మయు బ్రహ్మత్వ పదమునొందె ఘనుడు మీ తాత యామనువు సర్వాంతరామిత్వమగు ఏకమైన దృష్టి చేసి యాగములు యజించి తాభౌమ సుఖములను దివ్య సుఖములు మోక్ష సుఖములను పొందెనట్టి అచ్యుతుని వరుని వితత యోగీంద్ర నికరవగ వేష్యమాణ చరణ సరసిజయుగళు శస్వత్ప్రకాశ భక్తవత్సలు విశ్వ సంపాద్యు హరిని. పినతల్లి అయిన సురుచి యొక్క దుష్ప్రవర్తన గాయపడిన హృదయంతో విలపిస్తున్న ధ్రువునితో కన్నతల్లి సునీత ఇలా చెప్పెను. నాయన, బాగా యోగించి చూడగా ఈ విశ్వ పరిపాలనకే శక్తిని జ్ఞానమును కోరి బ్రహ్మ శ్రీమన్నారాయణుని పాదపద్మాలను సేవించి బ్రహ్మత్వాన్ని పొందెను. ఘనుడైన మీ తాతగారైన స్వయంభువ మనువు ఈ సర్వాంతర్యామి ఏకాగ్ర దృష్టితో సేవించి యజ్ఞములు చేసి ఇహ పరలోక సౌఖ్యములను పొందెను. ఆ అచ్యుతుని, పరాత్పరుని, భక్తవత్సలుని, యోగీంద్ర బృందముల అన్వేషణాగమ్యమైన పాద పద్మములు గలవానిని, శాశ్వత తేజోమయుని, విశ్వమంతా పొందదగిన ఏకైక లక్ష్యమైన హరిని నీ చిత్తములో ఏకాగ్రతతో నిలిపి సేవింపుము. అనఘాత్మ యోగీంద్రులనయంబుధర బెక్కు జన్మములందు నిస్సంగమైన మతిని ప్రయోగ సమాధి నిష్టల చేసి అయినను తెలియలేరతని మార్గమదిగాన అతడు దురారాధ్యుడగు నీవు నుడుగుము. నిష్ఫలోద్యోగమిపుడుగాక నిశ్రేయస కాముడగుదువేని తండ్రి వర్తించు తత్కాలమందు భూని సుఖదుఖముల రెంటిలోన ఏది దైవవశమున చేకురు దాన చేసి డందమున జాల సంతుష్టి నొందుచుండ విమల విజ్ఞాని అన భువి వెలయుదెప్పుడు. నారాయణుని అనుగ్రహార్థము అరణ్యమునకు పోవుచున్న ధ్రువునితో నారద మహర్షి ఇలా చెప్పెను. ఓ పవిత్రుడా, ఉత్తమ యోగీంద్రులు అనవరతము ఈ ప్రపంచమును అనేక జన్మలలో నిస్సంగులైన కఠినమైన యోగ సమాధినిష్ఠులై సాధన చేసి నారాయణుని తెలుసుకొనలేరు. అతని మార్గమట్టిది, అతడు మిక్కిలి దుర్లభుడు. నీవు ఇప్పుడు ఇంటికి మరలిపొమ్ము, ఈ వ్యర్థపు ప్రయత్నాన్ని విరమించుము. నాయనా, నీ మోక్షకాంక్ష తీవ్రముగా కలిగినప్పుడు మళ్ళీ ప్రయత్నించుము. సుఖదుఖముల్లో ఏది దైవవశమును చేకూరునో దానిని చాలా సంతుష్టుడవై అనుభవింపుము. అప్పుడు నీవు మహాజ్ఞానియును ఖ్యాతితో ఈ లోకములో ప్రసిద్ధుడు అగుదువు. పురుషుడు దవిలి చతుర్విధ పురుషార్థ శ్రేయ ఆత్మబొందనని నన్ ధరదత్ప్రాప్తికి హేతువు హరిపదయుగళంబు దక్క అన్యముగలదే.
వత్స, మానవుడు చతుర్విధ పురుషార్థములను పొందగోరినచో శ్రీహరి పాదములను ఆశ్రయించుట దక్క అన్య మార్గమేదీ లేదు. వర యమునా నది తటమున హరి సాన్నిధ్యంబు శుచియునతి పుణ్యమునై పరగిన మధువనమునకును సరసగుణాచనుము మేలు సమకూరు నచటన్. ఓ సద్గుణుడా, యమునా నదీ తీరమున మధువనమనే ఒక పుణ్యవనమున్నది. అది అతి శుచిమంతమయ్యి పవిత్రము, శ్రీహరికి ఇష్టమైనది యోగు స్థలము. నీవచ్చడికేగిన నీకు మేలు సమకూరును. ఆశ్రిత సత్ప్రసాదాభిముఖుండును స్నిగ్ధ ప్రసన్నాననేక్షునుండు సురుచిరనాశనుండు శుభ్రూయగుండును సుకలపోతలుడము అనుసుందరుండు హరినీల సంశోభితాంగుడు ధరణుండు నరణావలోకనోష్టాధరుండు కరుణాసముద్రుండు పురుషార్థ నిధియును ప్రణతాశ్రయుండు శోభనకరుండు లలిత శ్రీవత్స లక్షణ లక్షితుండు సర్వలోక శరణ్యుండు సర్వసాక్షి పురుష లక్షణయుక్తుండు పుణ్యశాలి అసిత మేఘుని బస్యాముడు అవ్యయుండు. బాలక, శ్రీహరి ఎట్టివాడనగా ఆశ్రితులను అనుగ్రహించి ఇచ్చగలవాడు, సుందరవదనుడు, ప్రసన్నమైన చూట్కులు గలవాడు, చక్కని నాసిక గలవాడు, అందమైన కనుబొమ్మలు గలవాడు, సుకుమారమైన చిక్కిళ్ళు గలవాడు, సుందర రూపుడు, మేఘశ్యామ శోభితాంగుడు, అవ్వను యౌవనుడు, ఉదయభానుని వర్ణాధరము గలవాడు, కరుణా సముద్రుడు, పురుషార్థములు ప్రసాదించునిది, శరణాగతులకు ఆశ్రయము, శుభంకరుడు, శ్రీవత్స చిహ్నము గలవాడు, లోకములనియు శరణజొచ్చదగినవాడు, సర్వమును చూచువాడు, పరమ పురుషుడు, పుణ్యముల నిధి, మేఘ సమాన శ్యామల కర్ణుడు వర్ణుడు, క్షయము లేనివాడు. హార కిరీట కేయూర కంకణ ఘనభాషణుండాశ్రిత పోషణుండు లాలిత కాంచీ కలాపశోభిత కటి మండలుండు అంచిత కుండలుండు మహనీయ కౌస్తుభమణిఘ్రణి చారుగ్రైవేయకుండానందదాయకుండు సలలిత ఘన శంఖ చక్ర గదా పద్మహస్తుడు భువన ప్రశస్తుడజుడు గమ్ర సౌర భవన మాలికాధరుండు హత విమోహుడు నవ్య పీతాంబరుండు లలిత కాంచనను పురాలంకృతుండు నిరతిశయ సద్గుణుడు దర్శనీయ తముడు.
అంతేకాదు, ఆ మహానుభావుడు కిరీటము, భుజకీర్తులు, హారములు, కంకణములు మొదలగు భాషణములతో భూషణములతో అలంకరింపబడువాడు. ఆశ్రిత పోషణుండు, బంగారముల తాడు, వజ్ర శిఖ వడ్డాణములతో శోభిల్లుచుండు కటిమండలము గలవాడు, గొప్ప కర్ణ కుండలములు ధరించువాడు, మహనీయమైన కౌస్తుభమణి కిరణములతోను మెడలో గొలుసులతోను ఆనందమును కలిగించువాడు, సాటిలేని శంఖ చక్రగదాహస్తుడై త్రిభువన ప్రసిద్ధుడై ఉండు అజుడు అంటే జన్మలేనివాడు, ఇంపైన సుగంధవన పుష్పమాలలను ధరించువాడు, మోహమును తొలగింపగలవాడు, నిత్య నూతన పట్టు పీతాంబరములు ధరించువాడు, కాంచన గజ్జల ఇంద్రియాలతో అలంకరింపబడినవాడు, సర్వోత్తమ సద్గుణభూషణుడు, అత్యుత్తమ దర్శనీయుడు అనగా దర్శింపదగినవాడు.